సీమంతం ముందు రోజు నైట్ మొత్తం హడావిడి అయిపోయింది. ఇంకా మాకు పార్లర్కి వెళ్ళే టైం కూడా లేదు. అందుకే మా అపార్ట్మెంట్లోనే బ్యూటీ సర్వీసెస్ ఇస్తుందన్నమాట తను ఒకటి. సో అందుకనేసి తన దగ్గరికి వెళ్ళిపోయాను నేను. ఇంకా నేను వ్యాక్సింగ్ ఐబ్రోస్ చేయించుకున్నాను, హెన్నా పెట్టించుకొని. రాజు డీటాన్ ప్యాక్ వేయించుకున్నాడు. ఈ లోపు ఇంకా మా తమ్ముడు ఈ ఫొటోస్ అన్నీ బ్యాక్ డ్రాప్ అనమాట. ఏది కావాలో సెలెక్ట్ చేసుకోక్క అంటున్నాడు. నాకైతే ఏమీ నచ్చలేదు. ఇవన్నీ ఏం వద్దురా, నాకు గ్రీన్ కలర్ లీఫ్ డిజైన్ ఉంటే కనుక నాకు పంపించేసే అన్నాను. ఇవన్నీ కాస్ట్ ఎక్కువ ఉన్నాయి అక్క, ఒక్కొక్కరు 1200 1100 అలా చెప్తున్నారు అన్నాడు. నాకు ఇవన్నీ ఏమొద్దు, జస్ట్ బ్యాక్ అరిటాకులు వస్తే కనుక నాకు పంపించేసారా అన్నాను. సెలెక్ట్ చేసుకోమని ఇంక ఇవన్నీ పంపించాడనమాట. ఒక పక్కన పార్లర్ పనిలోనే ఇంకో పక్కన ఇవన్నీ చూసుకుంటున్నాను. ఇంక ఇది ఫైనల్గా ఇది తీసుకున్నాను అనమాట. ఇది లీఫ్ డిజైన్ వచ్చి అక్కడక్కడ పువ్వులు వచ్చినాయి. ఇంతలో మళ్ళీ స్టిచ్చింగ్ ఏమో ఇంకా బొటిక్ ఆమె ఇవన్నీ పంపిస్తుంది అనమాట. మీకు ఏది వేయమంటారు? ఇంకా నేను ఇంకా స్టిచ్చింగ్ దగ్గర నుంచి బ్లౌజెస్ అవన్నీ తెచ్చుకోలేదు, శారీకి ఇంకా టాజిల్స్ వేయలేదు, సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఇంకో పక్కనేమో మా చిన్నక్క బ్యాంగిల్స్కి వెళ్ళిందనమాట. నీకు రేపు బ్యాంగిల్స్ వేయాలి, ఏమేం కావాలో సెలెక్ట్ చేసుకో, నీకు నచ్చినవి తీసుకొస్తా అంటుంది. సో ఫైనల్గా నేనైతే పంపించినవన్నీ బ్రౌజ్ అవుతూ ఉన్నాయి, నెట్ స్లో ఉంది. ఇంకా టైం ఇంకా అప్పటికే 8 అయిపోయింది అనమాట టైము. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా డౌన్లోడ్ చేయించేసుకొని తన వైఫై తీసుకొని పార్లర్లో తనది వైఫై తీసుకొని ఇంక ఇవన్నీ డౌన్లోడ్ చేసుకొని సెలెక్ట్ చేసి పంపించాను అనమాట. ఇంకా 4 డజన్స్ అయితే తీసుకొచ్చింది, గ్రీన్వి 2, రెడ్వి 2. ఇంకెంతలో మా తమ్ముడేమో ఏ డ్రెస్ వేసుకొని రేపు అని అడుగుతున్నాడు. మా పెద్దక్కేమో పళ్ళాలు జరపాలి కదా, ఇవి ఎలా ఉన్నాయి, బాగున్నాయా, నచ్చితే ఇవి తీసేసుకుంటా, షాప్ క్లోజింగ్ టైం అంట చెప్పండి ఫాస్ట్గా అని మా పెద్దక్క పెడుతుంది వాట్సాప్లో. ఇంకా అందరం ఒక్కొక్క పనిలో ఒక్కొక్క బిజీ ఉన్నాం. ఇది 100 రూపీసేనంట, ఓకేనా తీసుకోమంటావా అంది. ఏమోనక్క అంత అనిపించట్లేదు, మన దగ్గర వాటిని పెట్టేద్దాం అన్నాను. ఇంకా రాజుకి రేపు ఏం వెయ్యాలి షేర్వాణి మీదకని నేను అడుగుతున్నాను. మా చిన్నక్క ఇంకా అవి పంపించింది, వాటిలో ఒకటి సెలెక్ట్ చేసేసాను. ఇంకా నా బ్లౌజెస్ తీసుకొచ్చిందంట మా చిన్నక్క. సో ఇవి ఇలా కుట్టింది ఓకేనా అని అడుగుతుంది నన్ను. ఓకేనక్క, ఇంక లాస్ట్ మినిట్లో ఇంకా నాకు ఆప్షన్ కూడా లేదు, అన్నీ బాగానే చేసిందిలే పర్వాలేదులే అని అంటున్నాను అనమాట. ఓకే అయితే నేను రేపు ఇవి ఐరన్ చేసి తీసుకొస్తా అంటుంది. మా పెద్దక్కేమో ఇంత ఉర్లి కావాలి కదా నీకు, కావాలని అడిగావు కదా స్టేజ్ పక్కన పెట్టడానికి, ఏ ప్లాంట్ కావాలో చెప్పు అని సెలెక్ట్ చేసుకోమంటుంది. మనీ ప్లాంట్ తీసుకొచ్చేసే అక్క అన్నాను. అంతా హడావిడైంది లాస్ట్ మినిట్లో. మా తమ్ముడికి డ్రెస్ ఒకటి సెలెక్ట్ చేశాను.